ఇప్పుడు వారి సోదరులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వారి చొరవతోటి మా స్కూల్కి ఇంచుమించు 1.71 కోట్లు గ్రాంట్ వస్తుంది. దాంతో కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఏసీఆర్ నిర్మాణం పనులు ప్రస్తుతం జరుగుతుంది.
ఇప్పుడు ఈ డ్రైనేజీలకి రోడ్లకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారండి.
ఇచ్చినారండి మొత్తం రోడ్లు వేయించినారా? సిమెంట్ రోడ్లా
మా ఎక్కడైతే మొగల్తూరులో రోడ్లు డ్రైనేజీలు ఏమేం కావాలో మొన్న వచ్చి నివేదిక తీసుకెళ్ళారండి.
తీసుకెళ్ళిపోయినారా?
తీసుకెళ్ళి మొత్తం మీద కొంతమంది ఏమో 10 కోట్లు చెప్పారు, కొంతమంది 15 కోట్లు చెప్పారంట.
ఓకే,
ఏదైతే ఏమైనా మొత్తం క్లియర్ చేసి వేసేయమన్నారు.
చేసేయమని చెప్పారు, పని స్టార్ట్ చేయమని చెప్పారు. వాళ్ళ ఇంటికి ఎట్లా పోవాలన్నా?
చిరంజీవి ఇంటికి ఎలా వెళ్తే కరెక్ట్గాను గాంధీ సెంటర్ వస్తుంది.
గాంధీ బొమ్మ సెంటర్.
అంబేద్కర్ బొమ్మ ఉంటుంది.
ఓకే, పక్కన వాళ్ళ ఇల్లు.
అంబేద్కర్ బొమ్మ పక్కనే పెంకుటిల్లు.
ఓకేనా, thank you అన్న.
ప్రభాస్ గారి ఇల్లు ఇటు.
ప్రభాస్ గారు ఇల్లు ఇప్పుడు వెళ్ళి వచ్చాను, చూసి వచ్చిన అది. Guys, welcome to Mana Ooru Kaburlu YouTube channel. Guys, present వచ్చేసరికి నేను వెస్ట్ గోదావరి జిల్లాలోని మొగల్తూరులో ఉన్నటువంటి చిరంజీవి గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. సో నా వెనకాల కనిపిస్తున్న ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది చిరంజీవి గారి ఇల్లు అనమాట. మొత్తం కూడా పెంకుటిల్లు. పర్మిషన్ తీసుకుని మీకు లోపలికి వెళ్ళేసి చిరంజీవి గారి ఇల్లు లోపల మొత్తం కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మెగా ఫ్యామిలీ కానీ, చిరంజీవి గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు మొత్తం మీకు ఇప్పుడు లోపల నుంచి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఈ పెంకుటిల్లు కనిపిస్తుంది మీకు ఎదురుగా. ఈ ఇంటికి ఎదురుగా ఈ రేకుల షెడ్ ఇంతకుముందు లేదనమాట. అయితే ఈ ఇల్లు వీళ్ళు కొనుక్కున్న తర్వాత ఈ రేకుల షెడ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇదంతా కూడా చాలా అంటే చాలా పెద్ద ఇల్లు, చూడడానికి అయితే చాలా బాగుంది.
ఎంట్రన్స్ ఇలా ఉంటుంది గాయస్. ఒక చిన్న గేట్ ఉంది. గేట్ పక్క నుంచి మొత్తం కూడా ఖాళీ స్థలం ఎక్కువగా, చాలా ప్రశాంతంగా ఉంది ఇల్లు చూడడానికి ఇక్కడ. ఓకే, ఇప్పుడైతే నేను ఇంటి లోపలికైతే ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే నా కుడివైపు చూస్తే చిరంజీవి సార్ ఫొటోస్ ఉన్నాయి. అంటే ఇవి ఇప్పుడు దిగిన ఫొటోస్ కాదు, చాలా అంటే చాలా పాతకాలంవి. ఆయన కాలేజ్ టైంలో యంగ్ జనరేషన్లో ఉన్న టైం ఫొటోస్ అవి. చూస్తున్నారు కదా, కొంచెం దగ్గర నుంచి చూడండి, ఆయన కళ్ళల్లో ఏదో సాధించాలనే గొప్ప ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఆ రోజుల్లోనే ఎంత బ్రైట్గా ఉన్నాయి ఆయన కళ్ళు. సో మొత్తానికైతే మెగాస్టార్ చిరంజీవి అయిపోయారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా పాతకాలం ఇల్లు. ఇల్లు మొత్తం కూడా పెంకుటిల్లు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ ఎదురుగా చూస్తుంటే చిరంజీవి గారి ఒక ప్రజారాజ్యం టైంలో అనుకుంటా ఫోటో, అది చాలా బాగుంది ఫ్రేమ్ కూడా. ఇప్పుడు మనం వచ్చేసరికి చిరంజీవి గారి పర్సనల్ రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ రూమ్ వచ్చేసరికి చిరంజీవి గారి బెడ్రూము, స్టడీ హాలు అన్నీ కూడా ఇక్కడే అనమాట. ఆయన ఎక్కువగా ఇక్కడే చదువుకొని ఇక్కడే పడుకున్నారు అనమాట. సో ఆ బెడ్ చూస్తున్నారు కదా, ఇది అప్పటి నుంచి ఇప్పటివరకు ఆ బెడ్ కదిలించకుండా అలాగే ఉంచారనమాట. ఆయన జ్ఞాపకాల కోసం అలాగే ఉంచారు. రీసెంట్గా 2018లో పవన్ కళ్యాణ్ గారు వచ్చారన్నమాట ఈ ఇంటి దగ్గరికి. అయితే ఈ ఇల్లు, ఈ వాకిలి మొత్తం, ఈ మంచం ఇవన్నీ చూసి కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయారనమాట. సో అప్పటి వాళ్ళ పెంకుటిల్లు ఇప్పుడు కూడా చల్లా చెదురుగా కాకుండా ఎలాగంటే అలాగే యాజ్ it ఈజ్గా అలాగే ఉంచేశారు. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. వాళ్ళ జ్ఞాపకాలన్నీ కూడా ఈ ఇంట్లో ఉన్నాయి కాబట్టి. ఇల్లు అయితే చాలా పెద్దది గాయస్. అండ్ అలాగే ఈ ఇంటికి వచ్చేసరికి అప్పుడప్పుడు నాగబాబు గారు కూడా వచ్చి పోతుంటారనమాట. అయితే మొత్తానికి చిరంజీవి గారు వాళ్ళ నాన్నగారు వచ్చేసరికి ఎక్సైజ్ కానిస్టేబుల్ అనమాట. ఒక కానిస్టేబుల్ పిల్లలు ఇంత పెద్ద గొప్ప స్థాయికి వస్తారని చెప్పి ఎవరు ఊహించుండరు నాకు తెలిసి. ఒక కొడుకేమో మెగాస్టార్ చిరంజీవి అయిపోయారు, ఇంకొక కొడుకేమో డిప్యూటీ సీఎం అయిపోయారు. ఇప్పుడు నాగబాబు సార్ సినిమాలు ప్రొడ్యూస్ చేస్తారు, ఆయన కూడా పాలిటిక్స్లో ఉన్నారనమాట. సో మొత్తానికైతే కానిస్టేబుల్ కొడుకులు ముగ్గురు కూడా ఇంత పెద్ద ప్రయోజకులు అవుతారని చెప్పేసి ఎవరు అనుకోలేదు. ఖచ్చితంగా చిరంజీవి గారు నాన్నగారు ఉండి ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయనకంటే ఇంకా హ్యాపీగా ఎవరు ఫీల్ అవ్వరేమో. వాళ్ళ అమ్మగారు అంజనాదేవికి కూడా ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో ఆమె కూడా ఎలాగైనా సరే కోలుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో మొత్తానికి చూసారు కదా గాయస్, మొగల్తూరులో చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ గారి, నాగబాబు గారి ఇల్లు అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా వాళ్ళ జ్ఞాపకాలతో నిండిపోయింది ఈ ఊరు మొత్తం. ఇక్కడ అంబేద్కర్ సెంటర్ మొత్తం కూడా వాళ్ళ జ్ఞాపకాలతో నిండిపోయింది. ఇక్కడ దూరంగా ఒక బావి కనిపిస్తుంది కదా, ఈ బావి దగ్గర ఎక్కువగా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఇక్కడే స్నానం చేశారనమాట. ఫస్ట్ నేను చూసి మంచినీళ్ళు బావి అనుకున్నాను, లేదంటే ఇవి యూజ్ చేసుకునే వాటర్ అనమాట. ఇక్కడైతే పోటీ పడి నీళ్ళు స్నానం చేసేటప్పుడు వాళ్ళు గొడవ పడుతూ స్నానం చేశారనమాట. చాలా సరదాగా ఉండేదన్నమాట. మొత్తానికైతే ఈ ఇల్లు చూడడం అయితే ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం గారు, ఒక మెగాస్టార్ తిరిగిన ఈ లొకేషన్లో వాళ్ళ జ్ఞాపకాలు ఉన్న ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం వచ్చాం కాబట్టి నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. సార్ ఇట్లా నేను గుంటూరు నుంచి చాలా దూరం నుంచి వచ్చాను సార్, ఇట్లా ఇల్లు వీడియో తీసుకోవాలనుకుంటున్నా అంటే సరే బాబు వచ్చి తీసుకోమని చెప్పేసి అన్నారు. అసలు ఎందుకు ఏంటి అసలు ఏం అడగలేదు నన్ను.
అని ఏమనరు, అలాంటి ఏం అడగరు.
చాలా మంచి ఆయనలా ఉన్నారు. ఇలా బంధువులు అవుతారండి?
బంధువులు వేరే వాళ్ళ ఇల్లు అయితే ఫ్రెండ్స్ మీద ఆయనకి ఇచ్చేసాడు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్ పరిచయం సరే ఎంతైనా మా ఫ్రెండే అని చెప్పేసి ఉండిపో అని చెప్పి చేసినారు.
అది అది అలాగ ఉంటుంది.
ఓకే. అయితే నాగబాబు గారు వస్తుంటారండి అప్పుడప్పుడు మీ ఊరికి?
నాగబాబు ఎక్కువ వస్తారండి.
రీసెంట్లో ఏమైనా వచ్చారండి ఎలక్షన్లో? ఇప్పుడు పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఏమైనా
ఈ మధ్యకాలంలో రాలేదండి.
ఒక సంవత్సరం అయిందా?
సంవత్సరం కిందట వచ్చారు.
సంవత్సరం కిందట వచ్చినారు. మళ్ళీ ఇప్పట్లో ఈ మధ్య
ఎలక్షన్లోకి రాలేదు. ఏంటి మాకు ఎలాగంటే ఇంకా డైరెక్ట్గా ఇంకా మాకు పవన్ కళ్యాణ్ ఫిక్స్డ్ ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారే ఇంకా ఫిక్సే.
అది ఫిక్స్డ్ కదా, దాని గురించి ఏంటంటే ఎవరు రావక్కర్లేదు.
అవునా?
అది
సరే వాళ్ళు వచ్చినా రాకపోయినా సరే వాళ్ళ అభిమానం వాళ్ళదే, ఇక వేసేస్తారు ఇక గుద్దేయటం ఓట్లు మొత్తం.
అంతే అంతేనండి. రోడ్లు గుద్దేయటమే. మొత్తం అంతా కూడా ఎక్కువ 100కి 90% పవన్ కళ్యాణ్.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చదువుకున్న స్కూల్ ఇక్కడ ఎక్కడ ఉందండి?
అది మామూలు హై స్కూల్ అక్కడికి ఎలా ఎదరికి వెళ్ళాలి, మెయిన్ రోడ్ నుంచి కొంచెం జస్ట్ లెఫ్ట్కి వెళ్ళాలి.
మెయిన్ రోడ్డు మీద ఉందా? స్కూల్ పేరు?
ఇదండి కలిదిండి కృష్ణరాజు గారు అని.
కృష్ణరాజు గారు.
నాకు వాళ్ళ అభిమానులు మేము అందరం.
మీరు వాళ్ళకి పెద్ద అభిమానులు, మీరు వాళ్ళకి ఫ్యాన్స్గా.
అదండి అది అది
మన ఊరికి ఏమైనా చేసినారండి? ఏమన్నా
మన ఊరికి వస్తే ఇప్పుడు ఈ డ్రైనేజీలకి రోడ్లకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారండి మొత్తం.
ఇచ్చినారండి? మొత్తం రోడ్లు వేయించినారా? సిమెంట్ రోడ్లా
ఎక్కడైతే మొగల్తూరులో రోడ్లు డ్రైనేజీలు ఏమేం కావాలో మొన్న వచ్చి నివేదిక తీసుకెళ్ళారండి.
తీసుకెళ్ళిపోయినారా?
తీసుకెళ్ళి మొత్తం మీద కొంతమంది ఏమో 10 కోట్లు చెప్పారు, కొంతమంది 15 కోట్లు చెప్పారంట.
ఓకే,
ఏదైతే ఏమైనా మొత్తం క్లియర్ చేసి వేసేయమన్నారు.
చేసేయమని చెప్పారు, పని స్టార్ట్ చేయమని చెప్పారు.
చేసాము అక్కడక్కడ మొదలు పెడుతున్నారండి ఇప్పుడు.
స్టార్ట్ చేసినారా మరి? మొదలు పెడుతున్నారు. ఓకే, మొత్తం మొగల్తూరు మొత్తంలో ఎక్కడైనా సరే ఎక్కడా చిన్న ప్రాబ్లం రాకూడదు అనేసి.
మొగల్తూరు మొత్తం రాకూడదు, మొత్తం రోడ్లు డ్రైనేజీలు అన్నీ కూడా నీట్గా చేసేయమన్నారు.
అదేలేండి, మీ ఊరు నుంచి నాకు ఈ రోడ్లు బాగాలేదు, డ్రైనేజ్ బాగాలేదు, కంప్లైంట్ ఎక్కడ రాకుండా మొత్తం కంప్లీట్ చేసామని చెప్పినారు.
రాకూడదు అది
బడ్జెట్ అంతే అవనే. ఓకే, ఇంకేమన్నా అంటే ఏమన్నా స్కూల్ లాంటిది ఏమన్నా కట్టించినారండి?
స్కూల్కి అయితే హై స్కూల్కి అయితే ఇంతనే అమౌంట్ కేటాయించేశారండి.
అంటే మెయింటెనెన్స్ ఖర్చులు ఏమైనా పిల్లలకి ఏమన్నా?
ఒకవేళ స్కూల్ ఏమైనా కొత్త రూమ్స్ ఏమైనా కట్టాలన్నా ఏమన్నా చెయ్యాలన్నా దానికి 24 లక్షలు 30 లక్షలు కేటాయించారు.
ఓకే, పిల్లలకి ఏం అవసరం అయితే అవి అందించమని చెప్పేసి.
అది అది దేనికి దానికి కేటాయించారు.
ఓకే, అటు రోడ్లు వేస్తున్నారు, ఇటు పక్క పిల్లలకి స్కూల్కి కూడా ఇబ్బంది రాకుండా చూసుకున్నారు. అన్ని రకాల మంచి పని చేస్తారు.
ఓకే గాయ్స్, ప్రజెంట్ వచ్చేసరికి మనం ఇప్పుడు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు చదువుకున్న స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్కూల్ వచ్చేసరికి పాత స్కూల్ అన్నమాట, అంటే పాత బిల్డింగ్. అంటే వాళ్ళు చదువుకుని కొన్ని సంవత్సరాలు అయిపోతుంది కదండి, ఈ పాత బిల్డింగ్ అనమాట ఇది. ఇక్కడ మొత్తం కూడా ఈ ప్లే గ్రౌండ్, ఈ కనిపిస్తున్న బిల్డింగ్ మొత్తం కూడా చాలా ఓల్డ్ అనమాట. ఈ బిల్డింగ్ వెనకాల అయితే కొత్త బిల్డింగ్ ఉందన్నమాట, కొత్త స్కూలు. సో ఇప్పుడు మనం వచ్చేసరికి చిరంజీవి గారు చదువుకున్న ఈ ఏరియా మొత్తం కూడా చూస్తున్నాము. ఈ ఇక్కడ వచ్చేసరికి స్వాగతం సుస్వాగతం. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ అండి. లోపలికైతే వెళ్దాం, ఒకసారి చూద్దాము. ఇవన్నీ కూడా తరగతి గదులన్నీ కూడా పాడైపోయాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ స్టూడెంట్స్ ఎవరు చదువుకోవట్లేదు, బాగా ఓల్డ్ అయిపోయింది కాబట్టి. అంటే బిల్డింగ్స్ కూడా బాగా గోడలు మొత్తం కూడా క్రాక్స్ వచ్చేసి ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ ఎవరు చదువుకోవట్లేదు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా చిరంజీవి గారి జ్ఞాపకాలు, పవన్ కళ్యాణ్ జ్ఞాపకాలు అన్నీ కూడా ఈ స్కూల్లోనే ఉన్నాయి. చాలా పెద్ద స్కూలు, చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసరికి హెచ్ఎం గారిని కలిసేసి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఊర్లో పెద్ద ఆయన చెప్పిన దాన్ని బట్టి అయితే పవన్ కళ్యాణ్ గారు మా ఊరికి చాలా సహాయం చేశారు, మా స్కూల్కి కూడా చాలా హెల్ప్ చేశారని చెప్పేసి చాలా హ్యాపీగా చెప్తున్నారన్నమాట. ఎంతైనా మనం పుట్టి చదువుకున్న స్కూల్కి మా ఏదైనా మంచి పని చేస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఈ బిల్డింగ్ చూసారు కదా, మొత్తం కూడా చాలా అంటే ఓల్డ్ అయిపోయింది. ప్రజెంట్ వచ్చేసరికి ఈ బిల్డింగ్లో పిల్లలకి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం లాంటి పనులు అయితే చేస్తున్నారన్నమాట మధ్యాహ్నం పూట. సో ఇప్పుడు మనం కొత్త బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. నా ముందు కనిపిస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసరికి కొత్త బిల్డింగ్, ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ కూడా జరుగుతుంది కొన్ని చోట్ల. సో లోపలికి వెళ్ళేసి ఒకసారి మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుంది, చాలా వెడల్పుగా పెద్దగా ఉంది. ఇక్కడ లోపలికి వెళ్ళేసి హెచ్ఎం గారిని కలిసి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఎంతైనా వాళ్ళ స్టూడెంటే కదండి, ఆయనకైతే ఇంకా బాగా తెలుస్తుంది చిరంజీవి గారి గురించి, పవన్ సార్ గురించి. లోపలికి వెళ్తున్నాను. హాయ్ సార్, నా పేరు సంజయ్ అండి, నేను గుంటూరు నుంచి వస్తున్నాను. ఇక్కడ మీ ఊర్లో చిరంజీవి గారి ఇల్లు ఉంది కానీ మొగల్తూరులో, ఆయన ఇల్లు ఒకసారి వీడియో తీద్దామని వచ్చాను. ఆయన ఇల్లు వీడియో తీసామాట. ఊర్లో గ్రామ ప్రజలు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు ఈ స్కూల్లో చదువుకున్నారని చెప్పేసి అన్నారు. మీకైనా వాళ్ళ గురించి తెలుసా అండి?
మా చిరంజీవి గారు మా మొగల్తూరు హై స్కూల్ పాఠశాల పూర్వ విద్యార్థి అయిన కొణిదెల శివశంకర్ వరప్రసాద్ గారు స్కూల్ నేమ్.
ఓకే, వరప్రసాద్ ఫుల్ నేమ్ అది. సినిమాలోకి వెళ్ళిన తర్వాత చిరంజీవిగా మారిపోయింది.
ఆయన 9th class ఇక్కడ చదువుకున్నట్టు ఇదివరకు రికార్డు ఉండేది.
ఓకే అండి,
పరిచయం బాగా ఊళ్ళో మాత్రం పేరు ఉంది ఆయనకు బాగా పేరు.
ఊర్లో మంచి పేరు ఉంది. ఓకే, అంటే
నేను కూడా ఇదే గ్రామానికి చెందిన వ్యక్తిని, ఇదే స్కూల్లో చదువుకున్నాను. ప్రస్తుతం ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తాను.
ఈ స్కూల్లో చదువుకుని మీరు ఈ స్కూల్లో హెచ్ఎం అయిపోయారండి. ఓకే, సూపర్ అండి అసలు. ఓకే, సో చదివిన స్కూల్లోనే మన హెచ్ఎం అవడం అంటే చాలా గొప్ప విషయం అది.
మాకు చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ పాఠశాలకి ఆర్ఎంఎస్ఏ ద్వారా భవన నిర్మాణానికి నిధులకి ఆయన కృషి చేశారు.
ఓకే,
అలాగే ఇప్పుడు వారి సోదరులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వారి చొరవతోటి మా స్కూల్కి ఇంచుమించు 1.71 కోట్లు గ్రాంట్ వస్తుంది. దాంతో కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఏసీఆర్ నిర్మాణం పనులు ప్రస్తుతం జరుగుతుంది.
Thank you అండి. చదువుకున్న స్కూల్కి ఏదైనా చేయాలని కూడా మంచి ఆలోచన నిజంగా. మెగాస్టార్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి.
ఇంకా అనేక అభివృద్ధి పనులు మా స్కూల్కే కాదు, మా గ్రామంలో కూడా అనేక అభివృద్ధి పనులు పవన్ కళ్యాణ్ గారి సహాయంతో, లోకేష్ గారి సహకారంతో చాలా జరుగుతుంది.
ఓకే,
మా గ్రామస్తులందరూ కూడా చాలా ఈ విషయం పట్ల చాలా సంతోషంగా ఉన్నాం.
హ్యాపీ. మా ఊర్లో పుట్టిన మనుషులు రాజకీయాల్లోకి వెళ్ళేసి మా ఊరికి ఏదైనా మంచి పనులు చేస్తున్నారనే విషయం చాలా మంచి విషయం అనమాట. అండ్ అలాగే చదువుకున్న స్కూల్కి కూడా సహాయం చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఓకే సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్? మీరు చదువుకున్న స్కూల్కి మీరే హెచ్ఎం అవడం
అది ఆనందదాయకం.
చాలా హ్యాపీయా? ఓకే, మీరు సార్?
సొంత ఊరు కదా మాకు, ఇందులో చదువుకున్నాం.
నా పేరు అయ్యప్ప నాయుడు అండి.
Okay sir,
నేను ఇక్కడ ఫస్ట్ అసిస్టెంట్.
ఓకే,
మొన్నే కొత్తగా వచ్చాను, ట్రాన్స్ఫర్లో కొత్తగా వచ్చాను.
మీరు కొత్తగా వచ్చారండి. మీకు తెలుసా అండి, మీకు ఈ ఊరికి వచ్చినప్పుడు మీకు తెలిసిందండి చిరంజీవి గారు ఈ స్కూల్లో చదువుకున్నారని చెప్పారా?
లేదండి, మామూలుగా పూర్వ విద్యార్థి అని తెలుసు అంతే.
Thank you sir.
Thank you.